వరద ఉధృతి తగ్గడం వల్ల ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ముంపునకు గురైన గ్రామాలు క్రమంగా కోలుకుంటున్నాయి. వరద ప్రవాహానికి అనేక చోట్ల రహదారులు కోతకు గురయ్యాయి. పంటలు దెబ్బతిన్నాయి. ఎక్కడికక్కడ సహాయ చర్యలను అధికారులు, ప్రజాప్రతినిధులు పర్యవేక్షిస్తున్నారు. బాధితులతో మాట్లాడి ఆదుకుంటామని భరోసా కల్పిస్తున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో వరద ప్రవాహం తగ్గుముఖం పట్టడంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. వరద మిగిల్చిన నష్టాన్ని చూసి రైతులు వాపోతున్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో మున్నేరు వరద ఉధృతికి లింగాల వంతెన కొట్టుకుపోయింది. కిలోమీటర్ పొడవైన వంతెనపై పలుచోట్ల భారీ గండ్లు ఏర్పడ్డాయి. కాంక్రీట్ స్లాబులు కోతకు గురయ్యాయి. దీంతో జగ్గయ్యపేట నుంచి ఖమ్మంకు రాకపోకలు నిలిచిపోయాయి. జగ్గయ్యపేట ముత్యాల రహదారిలోని పాలేటి వంతెనపై వరద ప్రవాహానికి భారీ రంధ్రాలు ఏర్పడ్డాయి. వీరులపాడు మండలం దొడ్డదేవరపాడు వద్ద వైరా కట్టలేరు వరద ఉధృతికి రహదారులు ధ్వంసమయ్యాయి. తెలంగాణ నుంచి మున్నేరుకు వచ్చే వరద తగ్గుముఖం పట్టడంతో ఐతవరం వద్ద పొలాల్లో కొట్టుకుపోయిన కార్లు, వాహనాలు బయటపడుతున్నాయి. ఒక్కో వాహనాన్ని బయటకు తీసేందుకు ఇరవై వేల వరకు ఖర్చవుతోందని యజమానులు వాపోతున్నారు. నందిగామ మండలం కంచెల గ్రామానికి వెళ్లే రోడ్డు కొంత భాగం కొట్టుకుపోయింది. రాఘవాపురంలో రోడ్డు మొత్తం కోతకు గురైంది. వరి పొలాలు నీట మునిగాయి. చందర్లపాడు మండలం చింతలపాడుకు వెళ్లే రోడ్డు పూర్తిగా కొట్టుకుపోయింది. భారీగా వరద నీరు రావడంతో తోట రావులపాడు నుంచి చింతలపాడు వైపు వెళ్లే రోడ్డు పూర్తిగా కొట్టుకుపోయింది. గంపలగూడెం మండలం వినగడప వంతెన వద్ద కట్టలేరుకు వరద ప్రవాహం ఉధృతంగా సాగుతోంది. కంచికచెర్ల మండలం కొత్తపేటలో ఏర్పాటు చేసిన పునరావాస శిబిరాన్ని తెలుగుదేశం నేత నెట్టెం రఘురాం సందర్శించారు. ఆహార ఏర్పాట్ల గురించి బాధితులను అడిగి తెలుసుకున్నారు. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం బొబ్బర్లంకలో పది అడుగుల ఎత్తులో వరద నీరు ప్రవహిస్తోంది. వరదలకు దివిసీమలో వాణిజ్య, ఆక్వా పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల మండలాల్లో అరటి, కంద, పసుపు, మొక్కజొన్న పంటలు నీట మునిగాయి. అవనిగడ్డ నియోజకవర్గంలో పది పునరావాస కేంద్రాలు కొనసాగుతున్నాయి. దివిసీమలో సుమారు పది చోట్ల కరకట్టపై వరద నీరు రావడంతో ఇసుక బస్తాలు వేసి పటిష్ట చర్యలు చేపట్టారు. కృష్ణానది వరద ప్రభావ ప్రాంతాల్లో సహాయక చర్యలు వేగవంతంగా సాగుతున్నాయి. బాపట్ల జిల్లా కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె మండలాల పరిధిలోని లంక గ్రామాలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. కొల్లూరు కరకట్ట వద్ద వరద ఉధృతిని మంత్రులు అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్, వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, జిల్లా కలెక్టర్ మురళీకృష్ణ, ఎస్పీ తుషార్ దూడి సందర్శించారు. వరద ఉధృతి తగ్గిన వెంటనే నష్టపరిహారం అంచనా వేసి బాధితులను ఆదుకుంటామని మంత్రులు తెలిపారు. రేపల్లె మండలం పెనుమూడి వద్ద పునరావాస కేంద్రాన్ని మంత్రులు అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్ పరిశీలించారు. జల దిగ్బంధమైన పల్లెపాలెం నిర్వాసితులతో మాట్లాడి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.